Hi friends, welcome to Cric In Telugu channel. India versus Pakistan ఈ పేరు వింటేనే క్రికెట్ ఫ్యాన్స్ కి ఎక్కడా లేని ఊపు వచ్చేస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీ గొడవ ఇంకా చల్లారక ముందే ఇప్పుడు మరోసారి దాయాది దేశాల గ్రౌండ్ లో తలపడబోతున్నాయి. కానీ ఈసారి మ్యాచ్ కి ఒక స్పెషల్ కండిషన్ పెట్టిందట ICC. అదేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంతకీ అదేంటి, డిసెంబర్ పద్నాలుగు ఏం జరగబోతుంది, ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. విషయం ఏంటంటే under nineteen Asia Cup twenty twenty five కి దుబాయ్ వేదికైంది. డిసెంబర్ పద్నాలుగున ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య అసలు సిసలైన పోరు జరగబోతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు మనందరికీ తెలిసిందే. పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ గొడవల వల్ల రెండు దేశాల మధ్య క్రికెట్ సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇక్కడే ICC ఎంట్రీ ఇచ్చింది. ఈ మ్యాచ్ సందర్భంగా ఇండియా మరియు పాకిస్తాన్ జట్లు ఖచ్చితంగా షేక్ హ్యాండ్ చేసుకోవాలని, క్రీడా స్ఫూర్తిని చాటాలని ICC కోరుకుంటుందట. మామూలుగా అయితే మ్యాచ్ కి ముందు, మ్యాచ్ తర్వాత ప్లేయర్స్ చేతులు కలుపుకోవడం చాలా కామన్. కానీ గతంలో జరిగిన Asia Cup, women's world cup లాంటి టోర్నీల్లో మన ప్లేయర్స్ పాక్ ఆటగాళ్లతో షేక్ హ్యాండ్ చేసుకోలేదు. అందుకే ఈసారి ICC స్పెషల్ గా దీనిపై ఫోకస్ పెట్టింది. ఇప్పుడు అందరి కళ్ళు మన young sensation VaibhavSuryavanshi and team పైనే ఉన్నాయి. ICC చెప్పింది కదా అని మన వాళ్ళు పాక్ ప్లేయర్లతో చేతులు కలుపుతారా, లేదా మా సీనియర్స్ రూటే మా రూట్ అని దూరంగా ఉంటారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఈ నిర్ణయం పూర్తిగా TeamIndia కోచ్ రిషికేష్ మరియు మేనేజర్ చేతిలోనే ఉందంట. వాళ్ళు ఏం చెప్తే ప్లేయర్స్ అదే చేస్తారు. మొత్తాన్ని డిసెంబర్ పద్నాలుగున దుబాయ్ లో జరగబోయేది కేవలం బ్యాట్ అండ్ బాల్ యుద్ధం మాత్రమే కాదు, ప్లేయర్స్ యాటిట్యూడ్ టెస్ట్ కూడా. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్ తో షేక్ హ్యాండ్ చేసుకోవాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో చెప్పండి. Under nineteen Asia Cup December పన్నెండు స్టార్ట్ అవుతుంది. భారత్ జట్టు తన తొలి మ్యాచ్ అతిథి యూఏఈతో ఆడనుంది. ఈ మ్యాచ్ ఇండియా టైం ప్రకారం ఉదయం టెన్ థర్టీ స్టార్ట్ అవుతుంది. పాకిస్తాన్ డిసెంబర్ పన్నెండు మలేషియాతో పాకిస్తాన్ డిసెంబర్ పన్నెండు మలేషియాతో తన తొలి మ్యాచ్ ఆడనుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ డిసెంబర్ పద్నాలుగున దుబాయ్లోని ICC అకాడమీ క్రికెట్ గ్రౌండ్ లో జరుగుతుంది. భారత జట్టు డిసెంబర్ పదహారున మలేషియాతో తలపడుతుంది. సెమీఫైనల్స్ డిసెంబర్ పంతొమ్మిదిన, ఫైనల్ డిసెంబర్ ఇరవై ఒకటిన జరుగుతాయి. That's all for today. Thank you for watching.